సాధారణంగా అయితే దేశంలో ఎక్కడైనా సరే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ప్రభుత్వాలను ప్రజలు డిమాండ్ చేస్తూ ఉంటారు. కానీ తెలంగాణలో మాత్రం అందుకు భిన్నమైన విచిత్ర పరిస్థితి నెలకొంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీని నెరవేరుస్తుంటే రాష్ట్రంలోని ఆటో డ్రైవర్లు మాత్రం వద్దు బాబోయ్, ఆ హామీ నెరవేర్చొద్దంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళనలు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మాకు న్యాయం చేస్తుందని నమ్మామని, అందువల్లే ఆ పార్టీకి మద్దతుగా నిలిచి గెలిపించుకున్నామని, కానీ అధికారంలోకి రాగానే కాంగ్రెస్ ప్రభుత్వం మా నెత్తిన బాంబు వేసేలా దారుణమైన నిర్ణయం తీసుకుందని ఆటో డ్రైవర్లు నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే సదుపాయం కల్పించి ప్రభుత్వ పెద్దలు మా కడుపు కొడుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలంటూ ఆటో, ఇతర ప్యాసింజర్ వాహనాల డ్రైవర్లు రేవంత్ సర్కారును కోరుతున్నారు. తాజాగా హైదరాబాద్లో భారతీయ మజ్దూర్ సంఘ ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లు ఆందోళన చేపట్టారు. ఆటో డ్రైవర్లంతా భారీ ర్యాలీగా హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లోని బస్ భవన్ వద్దకు చేరుకొని అధికారుల వద్ద వారి గోడు వెళ్లబోసుకున్నారు. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం వల్ల తమకు గిరాకీలు లేకుండా పోయాయని, ఆదాయం లేక కుటుంబాలు పస్తులుండే పరిస్థితి నెలకొందని, అందువల్ల వెంటనే మహాలక్ష్మి పథకాన్ని నిలిపివేయాలని వారు డిమాండ్ చేశారు. ప్రభుత్వ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ బస్ భవన్ను ముట్టడించి లోపలికి చొచ్చుకెళ్లేందుకు ప్రయత్నించారు. ఆటో కార్మికులు బస్ భవన్ లోపలికి వెళ్లనివ్వకుండా పోలీసులు అడ్డుకున్నారు. ఆర్టీసీ అధికారులకు వినతి పత్రం ఇచ్చి వస్తామన్నా పోలీసులు లోపలికి పంపించకపోవడంతో వారు ఒక్కసారిగా బస్ భవన్ లోపలికి దూసుకెళ్లేందుకు ప్రయత్నించారు. ఈ సందర్భంలో వాగ్వాదం, తోపులాట జరిగి పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. చివరకు పోలీసులు జోక్యం చేసుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. కాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మా బాధను అర్థం చేసుకుని మహిళలకు ఫ్రీ జర్నీ స్కీమ్ను రద్దు చేయాలని ఆటో డ్రైవర్లు డిమాండ్ చేస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.